మంచిర్యాల జిల్లా జైపూర్ గ్రామానికి చెందిన ఒక నిరుపేద దర్జీ దుర్గా ప్రసాద్కు రెండు మోకాళ్లు అరిగి ఇబ్బంది పడుతున్న సందర్భంలో టచ్ హాస్పిటల్లో doctor BN Rao foundation doctor Om Prakash గారి సహకారంతో 4 లక్షల విలువైన ఆపరేషన్ను ఉచితంగా చేసి నడిపించడం జరిగింది. వైద్యులు ఓం ప్రకాష్ మాట్లాడుతూ దుర్గా ప్రసాద్ అనే వ్యక్తికి మోకాళ్ల చిప్పల ఆపరేషన్ చేయడానికి బిఎన్ఆర్ హెల్త్ ఫౌండేషన్ వారు శస్త్రచికిత్సకు సంబంధించిన మెటీరియల్ను అందించగా మేము ఆపరేషన్ చేశామని అన్నారు. ఈ ఆపరేషన్ చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. పేషెంట్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ మేము డబ్బులు పెట్టి చేయించుకునే పరిస్థితి లేనప్పుడు ఉచితంగా ఇంత విలువైన ఆపరేషన్ చేయించినందుకు టచ్ హాస్పిటల్ వారికి రుణపడి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో టచ్ హాస్పిటల్ డైరెక్టర్లు మాటేటి శ్రీనివాస్, రావికంటి వెంకటేశం, నరసింహారావు, సుభాష్ చంద్రారెడ్డి, న్యూరాలజిస్టు డాక్టర్ తిరుమలరావులు పాల్గొన్నారు.
తను పేషెంట్ పేరు దుర్గా ప్రసాద్. అసలు ఈరోజు విషయం ఏంటంటే తనకి మనము బిఎన్ రావు సార్ ఫౌండేషన్ ద్వారా 2 మోకాళ్ళ మార్పిడి అనేది జరిగింది. అయితే నాకు ఒక 15 days back BN Rao sir గారు కాల్ చేశారు. డైరెక్ట్గా కాల్ చేసి, సార్ ఒక పేషెంట్కి మీరు హెల్ప్ చేయాలి, మనము తనకి నీ రీప్లేస్మెంట్ చేద్దాం అనుకుంటున్నామని సార్ నాకు ఎక్స్రే పంపారు. ఎక్స్రే పంపిన తర్వాత ఎక్స్రే చూసి, సార్ ఇది మనం ఇక్కడ చేయడం కష్టమవుతుందేమో, కనెక్టింగ్ రాడ్స్ కావాలి, కొంచెం రిస్కీ సర్జరీ సార్ అంటే, సార్ మీరు ఏదైనా చేస్తా అంటే చేయండి, నేను దానికి సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను అన్నారు. సార్ రెడీగా ఉండడం అని మాటల్లో చెప్పడం కాదు, వెంటనే నెక్స్ట్ డేనే ఇంప్లాంట్ వాళ్ళకి మనీ పే చేసేసి, సార్ మీరే రెడీ, నాది అయిపోయింది అన్నారు. సో నేను టచ్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడితే, సార్ చేద్దాం సార్, దానికి ఆలోచించాల్సిన అవసరం లేదు, మన ఒక పేషెంట్కి మనం సర్వీస్ చేయడంలో తప్పు లేదు అని. సో మేనేజ్మెంట్ కూడా ఇమ్మీడియట్గా రెస్పాన్స్. సో పేషెంట్ ఇన్వెస్టిగేషన్స్ అన్ని రకాలుగా సెట్ చేయడానికి మనకు ఒక 10 days పట్టింది. 10 days తర్వాత ఫస్ట్ ఎక్కువ ఉన్నది, అయితే మరి పేషెంట్ సహకరిస్తాడో సహకరించడో తెలియదు తన ఉన్న కండిషన్కి. సో ఏదైతే ఎక్కువ ఇబ్బంది ఉన్నదో ఆ కాలుకి అన్నట్టుగా మనం కుడి కాలుకి మొదట 3 రోజుల కిందట సర్జరీ చేసినాం. సర్జరీ చేసిన తర్వాత తను మంచి బాగానే నడుస్తున్నాడు, తను బాగానే ఉన్నాడు. సో నిన్న రెండవ కాలుకి కూడా చేసినాం. పేషెంట్ వాకర్తోని చాలా హ్యాపీగా, అది ఇప్పుడు నేను చెప్పిన దానికంటే తన మాటల్లో చెప్తే మీకు తెలుస్తుంది, అంతకుముందు ఎలా నడిచాడు, ఇప్పుడు ఎలా నడుస్తున్నాడు.
మీడియా మిత్రులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినందుకు. మేము ఈ బిఎన్ రావు హెల్త్ ఫౌండేషన్ ద్వారా గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుండి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నాం. ఎందుకంటే ఇదొక సామాజిక బాధ్యతగా మా ప్రైవేట్ ప్రాక్టీస్ కాకుండా కూడా మనం సొసైటీ కూడా కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ బిఎన్ రావు హెల్త్ ఫౌండేషన్ ప్రారంభించాం. నేను చెప్పేది ఏంటంటే, మనం ఒకరికి సహాయం చేయాలనే సంకల్పం ఉంటే అది జరుగుతూ ఉంటుంది, ఏ ఆటంకం రావు.
సంకల్పం, that is called humanity. Humanity అంటే ఏదో పెద్ద బ్రహ్మ పదార్థం ఎక్కడ ఉంటుంది కాదు. ఒక మనిషికి, ఒక అవసరం ఉన్న మనిషికి, ఆపదలో ఉన్న మనిషికి సహాయం చేయాలనే సంకల్పమే మానవతావాదం. దానికి పెద్ద పెద్ద డెఫినేషన్స్, దానికి పెద్ద ఇదేం అవసరం లేదు. That is my concept and I wish that మేము మా డాక్టర్స్ కూడా, మా మిత్రులందరూ కూడా ఇదే చెప్తా ఉంటాను. బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే, ఈరోజు నేను డాక్టర్ అయినంటే నేను ఏదో గొప్ప కుటుంబంలో పుట్టి ధనవంతుడిగా కావచ్చు, కానీ ఇదంతా ఇవాళ నేను ఈ సొసైటీ వల్లనే నేను ఇట్లా ఈ డాక్టర్ అయినానని నేను నాకు ఒక దృఢ సంకల్పం, నమ్మకం, అది వాస్తవం కూడా.
నేను కర్మార్ హాస్పిటల్కి వెళ్ళిన, ఈ పంచకర్మ ఆయుర్వేద హాస్పిటల్ అని వెళ్ళిన. అక్కడికి వెళ్తే అక్కడ ఇప్పటికీ వాడుతున్నా మందులు వాడుతూ వాడుతూ ఉండగా, సార్ నేను బతికే పరిస్థితి లేను, వాడితే కూడా కంట్రోల్ అయితే లేదు, మరి ఏం చేయాలి సార్ అంటే అమర్నాథ్ సార్ అని ఈ సార్ గారికి ఫోన్ చేసి చెప్పిండ్రు అడ్రస్. డైరెక్ట్ సార్ దగ్గర కలుపు అన్నాను. సార్ని కలిసిన, సార్ని కలుసుతోనే వెంటనే ఇది బాబు ఇది కీళ్ళవాతము, నేను చేయిస్తాను వెంటనే అన్నాడు. ఒకటే మాట నన్ను చూసుతోనే. ఆ సార్కు నా జన్మ ఉన్నంత కాలము పదాట 10,000 శరణు. అదేవిధంగా అతి తొందరలో నాకు ఆపరేషన్ చేయించి నన్ను మంచిగా నడిపించగలుగుతాను. టచ్ హాస్పిటల్ ఓంప్రకాష్ సార్ గారికి కూడా చెప్పి నాకు మంచి వైద్యం అందించిండ్రు. చాలా మంచి ఆపరేషన్ జరిగింది. నేను మంచి నడవగలుగుతున్నా. నా కుటుంబం ఈరోజు నిలబడ్డది అంటే వీళ్ళ వల్లనే. వాళ్ళు కూడా హాస్పిటల్ నా ఖర్చులన్నీ పెట్టుకొని నన్ను సపోర్ట్ చేసి నన్ను ఈరోజు నడిపించడానికి కారణం వీళ్ళందరికీ
అవసరమైన ఖర్చులన్నీ పెట్టుకున్నది కదా.
ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి పేషెంట్ కాబట్టి ఈ ప్రాంతంలో ఎవరైతే ఏ హాస్పిటల్ నుంచి అయితే సపోర్ట్ దొరుకుతుంది చేయాలి అనే ఉద్దేశంతో టచ్ హాస్పిటల్ని సంప్రదించడం జరిగింది వాళ్ళు. మరి ఈ సందర్భంలో మన దగ్గర డాక్టర్ ఓంప్రకాష్ గారు నీ రిప్లేస్మెంట్ కోసం వారు పర్ఫెక్ట్ డాక్టర్ కాబట్టి ఇక్కడ చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దాంట్లో భాగంగా మన మేనేజ్మెంట్ తరపు నుంచి ఇనిషియేషన్ తీసుకొని ఆ బాధ్యతగా తీసుకొని ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద బీదవారికి కూడా సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆ పేషెంట్ను 10 రోజులు ఇక్కడే ఉంచుకొని అవసరమైనటువంటి పరీక్షలన్నీ కూడా చేసి వారిని ఏం బాధపడకుండా ఒక పైసా కట్టడం అవసరం లేదు, మీరు హాయిగా ఇంటికి వెళ్ళి మీ వృత్తి చేసుకోవచ్చని వారి ధైర్యం చెప్పి, ఎందుకంటే వారు బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, పాపం టైలరింగ్ చేసుకునేవారు. టైలర్ వృత్తి అంటేనే ముఖాలతో పని ఉంటుంది, యాక్చువల్ కాళ్ళతో కుట్టడం అదంతా కాబట్టి ఆ వృత్తి ద్వారా సంపాదన అనేది లేకుండా ఇబ్బంది పడుతున్న సందర్భంలో హాస్పిటల్ నుంచి సపోర్ట్ ఇద్దామనే ఉద్దేశంతో వారిని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మేనేజ్మెంట్ తరఫున శ్రీనివాస్ గారిని సంప్రదించడంతో డాక్టర్ బిఎన్ రావు గారు, వారు ఐఎంఏ ప్రెసిడెంట్ గారు, వారు మరి పెద్ద మనసు చేసుకొని వారు కూడా ఇంప్లాంట్స్ అవన్నీ కూడా ఇచ్చారు. తర్వాత డాక్టర్ ఓం ప్రకాష్ గారు కూడా, వారు డాక్టర్ గారు వారు కూడా ఏమి అమౌంట్ తీసుకోకుండా సర్వీస్ కింద వారు కూడా చేశారు.
దాంతోపాటుగా టచ్ హాస్పిటల్ మేనేజ్మెంట్ నుంచి కూడా సపోర్ట్ ఇచ్చి ఈ ముగ్గురం కలిసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీని ద్వారా ఒక పేషెంటు జీవితాంతం వారి కుటుంబానికి సపోర్ట్గా ఉండి ఆ టైలరింగ్ వృత్తి మళ్ళీ చేసుకొని పాపం జీవనోపాధిని గడిపేటువంటి పరిస్థితిలో వచ్చారు. కాబట్టి ఇది మా అందరికీ కూడా చాలా సంతృప్తికరమైన విషయం. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్లో ఉండే బిఎన్ రావు గారు జైపూర్లో ఉన్న పేషెంట్కి సపోర్ట్ ఇవ్వడం అనేది ఒక, ఎందుకంటే ఇంత అంత దూరం వెళ్ళి పేషెంట్ చెప్పుకునే పరిస్థితులే రావు. ఆయనకు ఆ లింక్ దొరికింది, పాపం ఆ డాక్టర్ గారు సపోర్ట్ చేశారు, మన దగ్గరికి పంపించారు.
Karimnagar.
కరీంనగర్లో ఉంటారు సార్ గారు. సరే, ఈ రకంగా అందరినీ కలిసి ఆ పేషెంట్కు సహాయం చేయడం అనేది ఒక మంచి పరిణామం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, టచ్ హాస్పిటల్ నుంచి వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్న మధ్య మధ్యలో కూడా మీరు వచ్చి చూశారు. హాస్పిటల్ పరంగా, వృత్తిపరంగా అందరు డాక్టర్లు మన దగ్గర ఉన్నారు. కార్డియాలజీ విభాగం ఉంది, అదేవిధంగా ఆర్థోపెడిక్ ఉంది, జనరల్ మెడిసిన్ ఉంది, గైనిక్ ఉన్నది, అదేవిధంగా న్యూరో సర్జన్, న్యూరో ఫిజిషియన్ ఉన్నారు. ఈ రకమైన అన్ని రకాల విభాగాలతో ముందు నడుస్తుంటే హాస్పిటల్కు అంటే కొంత సేవాభావంతో చేస్తున్నప్పటికీ అన్ని రకాల సేవలు ఒక్క దగ్గర దొరకడం అనేది కూడా ఈ మన ప్రాంతంలో కొంచెం ఒక రకంగా కన్వీనియంటే కాబట్టి మరి దీన్ని అందరికీ అంటే వైడ్గా అందరికీ తెలిసే విధంగా మీరు కూడా సహకరిస్తారని.